ఏంటి పెట్టండి, ఆయన పెట్టండి.
పండించిన రైతే. పండించిన
కానీ మరి కనీసం చెప్పాలి కదా.
వీడికి తెలియదు, నాకు తెలియదు.
ఇంకొకటేమో కలుపు యాజమాన్యం పద్ధతిలో అసలు కలుపులు ఏ రకాలు ఉంటాయి, కలుపు మొక్కలు తీసుకొచ్చి చూపించాం కదండి. అందులో మనం ఏంటి బ్రాడ్ లీవ్డ్ పెద్ద పెద్ద ఆకులతో ఉన్నాయి ఎలా ఉంటాయి, నెక్స్ట్ సన్నంగా ఉంటాయి చూసారా ఆకులతో ఎలా ఉంటాయి అండి. మరి ఇంకోటి ఏం చెప్పామండి నెక్స్ట్ నుంచి ముందు క్లాస్ లో చెప్పడం జరిగింది. నెక్స్ట్ అండి ఫోర్త్ పాయింట్. ఫోర్త్ పాయింట్ ఏంటి అది చెప్పేసాం కదా, హెర్బిసైడ్స్, అదే మనకి కలుపు గురించి చెప్పడంలో తెలిసింది కదండి. ఐదు గ్రూప్లు ఏంటి, ఎవరెవరు గ్రూప్ లేరి గ్రూప్ హెడ్స్ వాళ్ళకి గ్రూప్ చార్ట్లు గీయించ చార్ట్లు గీయడానికి కూడా ఏ విధంగా ఏ విధంగా మనం చెయ్యాలి, ఏ విధంగా నిర్ణయించుకుని అక్కడ మనం మందులు వాడాలా వాడకూడదా అని రైతే నిర్ణయించుకునే స్థితికి మనం ఆ చార్ట్ ద్వారా తెలుస్తుంది. చెప్పండి, ఏ గ్రూప్ స్పైడర్ మ్యాన్ గ్రూప్ అంటే తూ ఏంటది శాలీల గ్రూప్ ఒకటి, అవునండి, అక్షింతల గ్రూప్ ఒకటి, తూనీగల గ్రూప్ ప్రాసెస్ జరుగుతుంది. ఇప్పుడు మన లాస్ట్ క్లాస్ లో మనం వెళ్ళేటప్పుడు తెగుళ్ళ గురించి కానీ మామిడి ప్రజెంట్ మనం ఒక తీసేసి మళ్ళీ చిన్న గొయ్యి తవ్వి గట్టు మీద దాని మీద కప్పెట్టేయాలి, దాని మీద కప్పెట్టేయాలి. ఎందుకంటే అవి మళ్ళీ దాంట్లోనే చిన్న చిన్న గుడ్ల నుంచి ఆ అవి పిల్లలు వచ్చేసి దారాల కింద వేలాడుతూ దేనికో దానికి అంటుకుని దారాల కింద వేలాడుతూ వ్యాప్తి చెందుతుంది మళ్ళీ. నేను రైతులందరూ ఉండిపోయారు, జస్ట్ ఇక్కడికి వచ్చినా బాగుండేదండి.
బాబు నెక్స్ట్ టైం గట్టు కొంచెం బలంగా వేయించారు బాబు. ఏమా అటు నుంచే ఫోటో తీస్తున్నారు, ఎటు తీస్తున్నారు? అక్కడ నుంచి రైట్ సరిపోయింది.
మీరు ఎలా తీస్తే దీన్ని ఎలా తిప్పుతాం? ఎలా తిప్పుతామండి మీరు ఎలా తీస్తే?
డబ్బులు ఉన్నాయట్రా.
గట్టిగానే మన దగ్గర
ఆ పక్క
వరిలో పది శాతం తెంపుతాం.
బాబు ఆ పక్క ఆ పక్క రండి.
అంటే పది శాతం అనుకో, ఇలాగా ఇరవై శాతం ఇలాగా.
నల్లపోతున్నారు చేలోనే. దింపేసి నన్ను తొక్కేయాలనుకున్నావు నువ్వు.
ఇలా రండి, ఇలా రండి ఒకరు. మరి అందరు దాంట్లోనే ఉన్నారు.
ఇదిగో మేడం, మీరు ఆయన బాబు గారు ఒకరు వెళ్ళండి,
ఫోటో పడాల,
ఆ, మీరు వచ్చేసేయండి మరి.
ఆయన పక్క ఒకరు వెళ్ళండి.
మెట్ల సైడ్లో ఉండాలి, మెట్లలాగా. అది అది అలాగే అలాగే ఉంది.
అది
ఇప్పుడున్నా సరిపోతుందా?
సరిపోతుంది అది.
అంత దూరం దగ్గరగా దగ్గర కూర్చోండి.
నువ్వు కూడా ఇక్కడికి వచ్చి తీ ఫోటో చెప్తాను, నువ్వు బాగా దిగట్లేదు.
ఆ అమ్మాయి దిగట్లేదు.
నేను ఆ ఫోటో రాదేమోనని.
బాబీని వాళ్ళు దింపిన తర్వాత అందరం దింపాలి.
అందుకే నువ్వు దిగితే వస్తుంది.
అక్కడ కాదమ్మా.